ఇప్పుడు ఎంతో రుచికరమైన కేరళ స్టైల్ చేపల పులుసు రెడీ. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత 2 పచ్చిమిర్చి, అల్లం ముక్కలు చిన్నవి 2 ముక్కలు వేసుకుంటే సరిపోతుంది.
పెద్ద టమాటా ముక్కలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
పెట్టుకొని బాగా వేయించుకోవాలి. కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్. చాలకపోతే మనం లాస్ట్లో తర్వాత వేసుకోవచ్చు. ధనియాలు వేస్తున్నాను ఒక స్పూను. పొడి ఉన్నా వేసుకోవచ్చు, ఆప్షనల్ అది. బాగా మిక్స్ చేసుకోవాలి. 5 to 10 minutes fry చేసుకుంటే ఇంక మనం మిక్సీ పట్టుకుందాం. ఇవన్నీ బాగా వేగిపోయాయి, ఇంకా ఆపేసుకుందాం. ఇవి కొంచెం చల్లారాక మిక్సీ పట్టుకొని పేస్ట్ చేసుకోవాలి. ఆవాలు, మెంతులు లైట్గా వేయించుకోవాలి. వేయించిన ఆవాలు, మెంతులు, జీలకర్ర. ఇవన్నీ మెత్తగా పౌడర్ చేసుకోవాలి. మిక్సీలో కాకుండా ఇలా రోట్లో దంచుకుంటేనే ఫ్లేవర్ బాగా వస్తుంది. అందుకే నేను మా ఆయనకి ఇచ్చాను దంచమని. ఇలా మెత్తగా పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఒక స్పూన్ ఆయిలు. చేపల పులుసు నూనె ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. కొంచెం ఆవాలు, మెంతులు, ఈ పచ్చిమిర్చి మట్టుకి నేను చేత్తో కట్ చేయను, ఎప్పుడైనా నేను సిజర్తోనే కట్ చేసేస్తాను. కొంచెం కరివేపాకు, ఇది మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ ఇప్పుడు ఇందులో వేసేద్దాం. కొంచెం బాగా ఫ్లేవర్ ఘాటు బాగా తెలుస్తుంది, స్మెల్లే అదిరిపోతుంది. ఇంకా చేపలు కూడా ఇందులో వేయలేదు ఫ్రెండ్స్, అప్పుడే టేస్ట్ తెలుస్తుంది. కొంచెం పసుపు ఇందాక మనం వేసుకున్నాం కాబట్టి కొంచెం సరిపోతుంది. ఇందాక మనం ఆల్రెడీ కారం వేసుకున్నాము, పచ్చిమిర్చి కూడా వేసుకున్నాము. కొంచెం కారం, ఒక స్పూన్ ఉప్పు, ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడి చేసుకున్నాం కదా, అదొక స్పూను. కొంచెం చింతపండు పులుసు, మనం ఆల్రెడీ టమాటాలు వేసుకున్నాం కాబట్టి కొంచెం సరిపోతుంది.
కింద కింద పడుతుంది.
ఇందులో మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ వాటర్.
కొంచెం
దీన్ని ఇలాగే ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకొని తర్వాత చేపలు వేసుకుందాం.
పెట్రోల్ వచ్చింది. ఇందాక.
పులుసు బాగా మరుగుతుంది, ఇప్పుడు చేపలు వేసేద్దాం.
అని అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మరుసటి ఉదయాన్నే ఒక బామ్మ తన మనవరాల్ని వెతుకుతూ నీళ్ళ కోసం వెళ్తున్న కాంతాన్ని ఇలా అడిగింది.
మనవరాలు కూడా తినేసింది.
నా మనవరాలు ఏమైనా ఇటువైపు వచ్చిందా? ఉదయం నుంచి కనిపించట్లేదు. ఎక్కడికి వెళ్తుందో ఏమో. నేనేమన్నా తలగకున్నానా ఏటి నీ మనవరాలు ఎక్కడికి పోతుందో చూడటానికి? అని కాంతమ్మ అక్కడి నుంచి కుళాయి దగ్గరికి వెళ్ళింది.
ఇలానే సిమ్లో పెట్టుకొని ఓ పావు గంట ఉడికించుకుందాం.
కుళాయి దగ్గరకు వెళ్ళిన కాంతమ్మకు
ఇప్పుడు ఎంతో రుచికరమైన కేరళ స్టయిల్ చేపల పులుసు రెడీ.
చేపల కూర చేశాను కదా, ఇప్పుడు మా వారికి వేసి ఇచ్చాను, తింటున్నాడు.
కాలిపోతుంది.
ఇప్పుడు ఎలా ఉందో చెప్పాలి.
అదిరిపోయింది.